Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. నాగలేసి దుక్కి దున్ని విత్తనం పెట్టి పంట చేతికొచ్చేదాకా వ్యవసాయంలో ఎన్నో తీర్ల ప్రయాసాలు ఎదుర్కొని తన ఒక్కడి కోసమే కాక దేశమంతటికీ ఆకలిని తీర్చే వ్యక్తి రైతన్న. ఎన్నో ఏండ్ల సంధి వ్యవసాయం చేస్తూ తరాలు మారినా అదే బాటలో నడిచే రైతన్నలకి కాలానికి తగ్గట్టుగా పంటల సాగుతో పాటు వ్యవసాయంతో ముడిపడి ఉన్న పశుపోషణ, కోళ్ళు, మేకలు, గొర్రెలు, చేపల వంటి వాటి పెంపకం మీద సుఖ అవగాహన కల్పించి శాస్త్రవేత్తల సలహాలను, సూచనలు వినిపిస్తుంది ఇల్లు వ్యవసాయం కార్యక్రమం. ఈరోజు ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో పత్తికట్టెను భూమిలో కలియదున్నడం వల్ల కలిగే లాభాల గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ కె శివకృష్ణ ముచ్చటలో వింటారు. వీరితో ముచ్చట పెడతారు కె లెనిన్. గట్లనే రైతాంతరంగంలో కూరగాయల సాగు అనుభవం గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం చంద్రవెల్లి గ్రామానికి చెందిన జంగేపల్లి లక్ష్మీనారాయణతో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు యు దినేష్. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మార్కెట్ ధరలు ఈరోజు పత్తి ప్రైవేట్ ధర ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు, సీసీఐ ధర ఏడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయలు. మీరు వింటున్నారు akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ఏ పంట అయినా సరే పంట వెళ్ళిన తర్వాత మిగిలిన పంట అవశేషాలను కొందరు రైతులు వాటిని తీసివేసి కుప్పయేసి మంట పెట్టడం లేదా వాటిని చేను నుండి దూరంగా పడేయడం చేస్తారు. అందులో ముఖ్యంగా పత్తి కట్టెను రైతులు ఆ చేనులోనే మంట పెట్టి కాల్చడం చేస్తారు. కానీ అలా చేయడం వల్ల భూసారం తగ్గిపోతుంది. పత్తి కట్టెను కాల్చకుండా కలియదున్నడం చేస్తే నష్టం అనేది జరగకుండా ఉంటుంది. మరి దానితో పాటు మరెన్నో ప్రయోజనాలు కూడా పొందొచ్చు అంటూ ఈరోజు ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ శివకృష్ణ ముచ్చటలో విందాం. వీరితో ముచ్చట పెడతారు కేలెనిన్.
రైతులు పత్తి పంట తీసిన తర్వాత మిగిలిన కర్ర ఏదైతే పత్తి కట్ట ఉంటుందో దాన్ని ఏం చేయాలి అన్నది ఒక ప్రశ్న. శాస్త్రవేత్తల సలహా సూచన ఏమిటంటే ఆ పత్తి కట్టెను కలియదున్నాలని. కానీ కొంతమంది రైతులు అంతకు భిన్నంగా కాలబెడతా ఉంటారు. అది కొంత దుష్ప్రభావాన్ని చూపుతుందని శాస్త్రవేత్తల అభిప్రాయం. అసలు ఈ పత్తి కట్టెని ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది? ఒకవేళ కలియదున్నాలి అన్నప్పుడు అలా పత్తి కట్టెని భూమిలో కలియదున్నినప్పుడు రైతులకు కానీ అటు భూమికి కానీ ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి? ఈ వివరాలు మనతో పంచుకునేందుకు ఇప్పుడు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ కె శివకృష్ణ గారు ఉన్నారు. ఆ వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం శివకృష్ణ గారు.
నమస్కారం అండి.
అయితే ప్రధానంగా మనం ఈ సీజన్లో వింటున్న మాట పత్తి కట్టెను భూమిలో కలియదున్నాలి అని. అయితే అట్లా భూమిలో ఈ పత్తి కట్టెను కలియదున్నడం వల్ల ఎట్లాంటి లాభాలు ఉంటాయి, వాటి గురించి చెప్తారా?
ముఖ్యంగా మనకు పత్తి ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రధాన పంట. వరితో పాటుగా కొన్ని లక్షల ఎకరాలలో మనం ఈ తెల్ల బంగారం అంటే పత్తి సాగును చేస్తున్నాము. రైతు సోదరులు పత్తి పంట తీసుకున్న తర్వాత ఏదైతే పత్తి కట్టే ఉంటుందో దాన్ని చాలామంది రైతు సోదరులు ఏం చేస్తున్నారంటే పత్తిని కల్టివేటర్ టైన్స్ ద్వారా ఆ పత్తి కట్టను ఒక కాడికి జమ చేసుకొని దాన్ని ఎండాకాలం స్టార్ట్ అయ్యే సమయంలో అగ్గి పెట్టేసి కాలబెట్టడం ద్వారా పత్తి కట్టను రైతు సోదరులు పూర్తిగా కాలబెట్టి బూడిద చేస్తున్నారు తప్పితే దాన్ని కలియదున్నడం చేయట్లేదు. ఈ విధంగా పత్తి కట్ట ఏరి ఒక దగ్గర చేసి దాన్ని కాల్చడం ద్వారా లాభాల కన్నా నష్టమే ఎక్కువగా ఉన్నది. దాన్ని రైతు సోదరులు గ్రహించాలి. పెద్ద మొత్తంలో కొన్ని సంవత్సరాల నుండి ప్రధాన పంటగా పత్తి ఉంటుంది కాబట్టి దీంట్లో ఎక్కువగా పత్తి ఏరిన తర్వాత మనకు కట్టె అనేది లభ్యమవుతుంది. ఒక ఎకరానికి సుమారు రెండున్నర టన్నుల వరకు మనకు పత్తి కట్ట వస్తుంది. అలాంటి కట్టెను ఏం చేస్తున్నారు రైతు సోదరులు అంటే అగ్గి పెట్టేస్తున్నారు. దాని ద్వారా భూమికి అందాల్సిన పోషకాలు ఏదైతే ఈ కట్ట రూపకంగా భూమికి అందాల్సిన పోషకాలు అందకుండా పోవడము ముఖ్యంగా మనం ఇక్కడ గమనించాల్సిన విషయం. రెండోది ఏంటంటే ఆ కట్టెను వేరే విధంగా కూడా మనము ఉపయోగించుకోవచ్చు. దాని ద్వారా కూడా రైతు సోదరులకు కొద్ది మొత్తంలో డబ్బులు వచ్చే అవకాశం ఉన్నది. ఈ మధ్య కొన్ని పరిశ్రమలు వస్తున్నాయి. ఆ పరిశ్రమలు ఏంటంటే ఈ పత్తి కట్టను కొనుగోలు చేస్తున్నారు. కొనుగోలు చేసి దాని నుంచి వెళ్ళి ఫైర్ వుడ్ని తయారు చేస్తున్నారు. సో ఆ విధంగా చేస్తున్నారు కాబట్టి రైతు సోదరులను కోరుకునేది ఏంటి అంటే ఈ పత్తి కట్టను కలియదున్నే యంత్రాలు కూడా మనకు అందుబాటులోకి వస్తున్నాయి. దాన్ని గ్రహించి రైతు సోదరులు ఈ పత్తి కట్టను కాల్చకుండా భూమిలోనే దున్నడం ద్వారా భూమి సారవంతమయ్యే అవకాశం ఎక్కువగా ఉన్నది. దీన్ని ఒకటి రైతు సోదరులు గమనించాలి.
అయితే ఇప్పుడు ఈ పత్తి కట్టెను ఒకవేళ భూమి నుంచి తొలగించినట్లయితే ఏమైనా అనర్థాలు జరిగే అవకాశాలు ఉన్నాయా? ఉంటే ఎలాంటి అనర్థాలు కలుగుతాయి చెప్తారా?
ముఖ్యంగా మనము చాలామంది రైతు సోదరులు చేసేది ఏంటంటే ఈజీ పద్ధతి ఏంటంటే కట్టె మొత్తం ఏరేసి ఒక కాడ కుప్పలాగా చేసి దాన్ని కాల్చడం చేస్తున్నారు. ఈ విధంగా ఏమవుతుందంటే భూసారం తగ్గిపోతుంది. ఎందుకంటే అదొక వ్యర్థము. వ్యర్థాన్ని ఏమైతే ఉన్నదో కట్టె కట్టెను మనము భూమిలో కలియదున్నాలి. అంటే మ్యాక్సిమం మన అందుబాటులో ఉన్నది ఏంటంటే రోటోవేటర్. రోటోవేటర్ ద్వారా పచ్చిగా ఉన్న కట్టెను ఒకసారి దున్నడం కూడా కొంతమంది రైతు సోదరులు చేస్తున్నారు. పెద్ద మొత్తంలో ఉన్న రైతు సోదరులు ఏంటంటే ఎక్కువ మంది రైతు సోదరులు ఏంటంటే పత్తి కట్టెను ఒక పక్కకు కుప్పలాగా చేసి దాన్ని అంటబెట్టడం ద్వారా రెండు చేయడం ద్వారా ఏమవుతుందంటే సూక్ష్మజీవులు అంటే ఆ సహజంగా నేలలో ఉన్న సూక్ష్మజీవులు ఏవైతే ఉంటాయో అంటే మనకు మేలు చేసే జీవులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నశించే అవకాశం ఎక్కువగా ఉన్నది. రెండోది ఒకటి ఏంటంటే భూసారం తగ్గిపోయే అవకాశం ఉంటుంది. రెండోది ఏంటంటే సూక్ష్మజీవులు ఏదైతే మేలు చేసే సూక్ష్మజీవులు నశించే అవకాశం ఎక్కువగా ఉన్నది. దాంతోపాటుగా ఈ పత్తి కట్ట కాల్చడం ద్వారా తేమ శాతం కూడా తగ్గిపోయి దాని ప్రభావము పంట దిగుబడిపై కూడా చూపించే అవకాశం ఎక్కువగా ఉన్నది. ముఖ్యంగా ఈ పత్తిలో ఏదంటే ఎక్కువగా వర్షాధారితంగా ఉంటుంది. ఆ వర్షాధారితంగా ఉన్న పత్తి సాగులో మనము భూమి పాటు పెంచడానికి ఎలాంటి చర్యలు కూడా తీసుకోలేకపోతున్నాము. వరి సాగు చేసే వాళ్ళైతే ఈ మధ్యకాలంలో రైతు సోదరులు జనుము జీలుగా కొన్ని పచ్చిరొట్ట పైర్లు సాగు చేయడం ద్వారా భూమి పాటు పెరగడానికి కొద్దిగా దోహదపడుతుంది. కానీ పత్తికి వచ్చేసరికి అలాంటివి ఏమీ చేసలేరు. కాబట్టి ఈ పత్తి కట్టను నేలలో దున్నడం ద్వారా నేల సారవంతమయ్యే అవకాశం ఎక్కువగా ఉంది.
అయితే ఇప్పుడు సాధారణంగా ఎక్కువ మంది రైతులు చేసే పని పత్తి కట్టెను ఏరిన తర్వాత కుప్పలు వేసి కాల్చడం. అసలు ఈ పత్తి కట్టెను కాల్చడం లాభమా నష్టమా? లేకపోతే అసలు ఈ కట్టెను కాల్చకుండా ఏం చేస్తే మంచిగా ఉంటుంది, ఏం చేయవచ్చు?
ముఖ్యంగా ఇప్పుడు పత్తి కట్టెను మనము కాల్చడం ద్వారా ఎట్లయితే భూమిలో ఉన్న తేమ, భూమిలో ఉన్న సూక్ష్మజీవులు, భూమిలో ఉన్న కాలుష్యం ఎక్కువగా ఏంటి అంటే కాల్చడం ద్వారా సుమారు మనకు సిఓ టూ గ్యాస్ ఎక్కువగా వెలువడే అవకాశం ఉంటుంది. దాని ద్వారా పర్యావరణం కూడా కలుషితమయ్యే అవకాశం ఉంటుంది. అంటే గాలి కూడా కలుషితమయ్యే అవకాశం ఉంటుంది. దా అలా కాకుండా మనకు పత్తి కట్టను cotton shredders, multi crop cotton shredders కానివ్వండి, cotton బయోష్రెడ్డర్స్ అనే ఇలాంటివి పరికరాలు మనకు అందుబాటులో ఉంటున్నాయి. దాని ద్వారా మనము ఈ పత్తి కట్టను ఈ cotton షెడ్డర్స్ని నడపడం ద్వారా ఆ పత్తి కట్ట ఏదైతే ఉందో మొత్తం అది నుజ్జు నుజ్జు అయిపోయి నేల అంటే మనకు ఈ గడ్డి కోసే మెషిన్స్ ఏదైతే చిన్న చిన్నగా ముక్కలు ముక్కలుగా గడ్డిని తయారు చేస్తుందో అది తయారు చేసే విధంగా ఈ మెషిన్ని నడపడం ద్వారా పూర్తిగా ఉన్న కట్ట నుజ్జు నుజ్జు అయిపోయి అది నేలలో కలిసిపోవడం ద్వారా ఆ కట్టలో ఉన్న పత్తి కట్టలో మనకు ఎరువులు కూడా అందుబాటులో ఉంటాయి. అంటే వేరే రూపకంగా అది రైతులు ఈ పత్తి కట్టను కలియదున్నడం ద్వారా అంటే ఈ పత్తి కట్ట నుజ్జు నుజ్జు చేస్తాయి. అంటే సహజంగా అంత పెద్ద కట్ట డీగ్రేడ్ అవ్వడం అంటే ఏదైతే కట్టే ఉంటుందో దాన్ని సహజత్వాన్ని కోల్పోయి నేలలో కలిసిపోవాలి అంటే కొద్దిగా సమయం పడుతుంది. అట్లా కాకుండా ఈ పత్తి కట్టను మొత్తం నుజ్జు నుజ్జు చేసి ఒక చిన్న పౌడర్ లాగా చిన్న చిన్న పిల్లల్లాగా తయారు చేసి నేలలో కలియదున్నడం ద్వారా మనం వాటర్ ఇవ్వడము ఇవన్నీ చేయడం ద్వారా ఏమైందంటే నేలలో సూక్ష్మజీవుల ద్వారా ఆటోమేటిక్గా బయోమాస్ ఇస్తున్నాం కాబట్టి సూక్ష్మ జీవులు కూడా నేలలో పెరిగి అవి ఆహారంగా తీసుకొని అది ఒక మనకు కర్బన శాతాన్ని పెంచే అవకాశం ఉంటుంది. ఎట్లయితే మనిషికి గుండె ఎట్లయితే ప్రధానమో నేలలో భూమిలో కూడా కార్బనం అనేది కూడా చాలా ముఖ్యము. ఈ విధంగా పత్తి కట్టను cotton షెడ్డర్స్ ద్వారా దున్నడం ద్వారా ఏమైందంటే ఆ పత్తి కట్ట మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయి భూమిలో కలిసిపోవడం ద్వారా ఈ సూక్ష్మజీవులు పెరిగి అది కర్బనాన్ని పెంచే అవకాశం ఉంటుంది, దిగుబడి కూడా పెంచే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
అయితే ఇప్పుడు మనం ఈ పత్తి ఏరిన తర్వాత మిగిలిపోయిన కట్ట ఏదైతే ఉన్నదో ఇది ఇంకా దేని దేనికి ఉపయోగపడుతుంది, దీనివల్ల ఉపయోగాలు ఏముంటాయి?
ఇప్పుడు పత్తి కట్ట మనం చూసుకున్నట్లయితే సుమారు రెండున్నర టన్నుల పత్తి కాడలులో మనకు సుమారు పద్నాలుగు కిలోల నత్రజని, ఒకటి పాయింట్ ఆరు కిలోల భాస్వరము మరియు ఎనిమిది కిలోల పొటాష్. అలాగే ఈ పత్తి కట్టలో సుమారు సున్నా పాయింట్ జీరో సెవెన్ పర్సెంట్ సేంద్రియ కర్బనము ఈ పత్తి కట్టను భూమిలో కలియదున్నడం ద్వారా భూమికి అందే అవకాశం ఉంటుంది. అంటే ఈ మనకు ఎక్కువగా cotton షెడ్డర్స్ ఈ మధ్య అందుబాటులోకి వస్తున్నాయి. ఎక్కువగా రైతు సోదరులు కూడా చాలా అంటే చాలా కొద్ది మంది మాత్రమే అవగాహన ఉన్న వాళ్ళు మాత్రమే దీన్ని ఉపయోగిస్తున్నారు. అట్లా చూసుకున్నట్లయితే వాళ్ళు వాడే ఎరువులలో చూసుకున్నట్లయితే పదిహేను కిలోల యూరియా అంటే సుమారు నాలుగు వందల యాభై రూపాయల యూరియాను తగ్గించుకున్న వాళ్ళు అవుతారు. అదే ఏడు కిలోల ఎస్ఎస్పి కానివ్వండి అంటే రెండు వందల ఎనభై రూపాయల అది కూడా ఖర్చు తగ్గించుకున్న వాళ్ళు అవుతారు. అలాగే నాలుగు కిలోల ఎంఓపి అంటే సుమారు నూట ముప్పై ఆరు రూపాయలు. అంటే ఈ మూడు కలిక అంటే యూరియా కానివ్వండి, ఎస్ఎస్పి కానివ్వండి, ఎంఓపి ఏవైతే ఎరువులు మనం సూటి ఎరువులు ఏదైతే మనం వాడుతున్నామో పత్తి పెరగడానికి ఆ పోషకాలు ఏదైతే యూరియాలో ఉండే పోషకాలు, ఎంఓపిలో ఉండే పోషకాలు కానివ్వండి, ఎంఓపి ఎస్ఎస్పిలో ఉండే పోషకాలు ఆ రూపకంగా ఈ పత్తి కట్టలో ఉండి నేలకు అందించడం మనం చూడవచ్చు. ఈ పత్తి కట్టను నేలలో దున్నడం ఈ విధంగా మనము సుమారు నాలుగు వందల యాభై, రెండు వందల ఎనభై, నూట ముప్పై ఆరు రూపాయలు అంటే సుమారు ఒక ఆరు ఏడు వందల రూపాయల యూరియా అంటే పిండి బస్తాలు అంటాం సహజంగా వాడే పదాన్ని, ఆ బస్తాల తగ్గించుకోవచ్చు, ఆ ఖర్చును అనేది తగ్గించుకోవచ్చు. అంటే ఒక రైతు మూడు వేల రూపాయల ఖర్చు గల ఎరువులు వేస్తే దాంట్లో సుమారు రెండు వేల ఐదు వందలు అంటే సుమారు ఆరు నుంచి ఏడు వందల రూపాయల ఒక ఖర్చును అనేది తగ్గించుకోవచ్చు. అదొక్కటే కాక ఇండైరెక్ట్గా సేంద్రియ కర్బనం భూమిలో పెరుగుతుంది. సహజంగా ఇప్పుడు ఎరువులు వేస్తే ఎరువులు ఓన్లీ మొక్క ఎదుగుదలకు మాత్రమే ఉపయోగపడుతుంది. భూమి సారవంతమయ్యే ప్రక్రియ కానీ మనం రైతులు ఎక్కువగా భూమిని సారవంతం చేసే ఎలాంటివి చేస్తలేరు. కాబట్టి పత్తి కట్టను భూమిలో దున్నడం ద్వారా ఏమవుద్దంటే ఇది పరోక్షంగా సూటిగా జరిగే లాభమైతే ఇది. ఇండైరెక్ట్గా మనం చెప్పుకునేది ఏంటంటే సేంద్రియ కర్బనం ఏదైతే గుండెకాయ మనం మనిషికి ఎట్లయితే గుండెకాయ అవసరమో ఆ విధంగా సేంద్రియ కర్బనం కూడా పెరిగే అవకాశం ఉండడం ద్వారా దిగుబడి పెరుగుతుంది గణనీయంగా. ఆ విధంగా రైతులు మంచిగా దిగుబడి తీసుకునే అవకాశం ఉంటుంది. ఇది పత్తి కట్టను నేలలో దున్నడం ద్వారా కలిగే లాభాలు.
చాలా సంతోషం శివకృష్ణ గారు. ముఖ్యంగా పత్తి కట్టెను కాల్చకుండా భూమిలోనే కలియదున్నడం వల్ల అటు రైతుకు ఇటు భూమికి ఏ రకమైన ప్రయోజనాలు ఉన్నాయి, ఏ రకమైన లాభాలు ఉన్నాయి అనే దాని గురించి సవివరంగా తెలియజేసిండ్రు. మరి రైతులు కూడా కాల్చకుండా కలియదున్నే ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
అందరికీ ధన్యవాదాలండి.
ఇప్పటి వరకు పత్తికట్టెను భూమిలో కలియదున్నడం వల్ల కలిగే లాభాల గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ కె శివకృష్ణతో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది కె లెనిన్.
సందేహాస్పద ఆరోపణ మీద మిమ్మల్ని చట్టరీత్యా అరెస్ట్ చేస్తున్నాము అంటూ ఏమైనా బెదిరింపు కాల్స్ వస్తున్నాయా? నమ్మకండి.
నకిలీ ప్రభుత్వ అధికారులుగా నటిస్తూ మీకు కాల్ చేసే మోసగాళ్ల పట్ల జాగ్రత్త వహించండి. ఏ ప్రభుత్వ సంస్థ కూడా మిమ్మల్ని కాల్స్ లేదా వీడియో కాల్స్ లో డిజిటల్ అరెస్ట్ చేయదు.
మరింత సమాచారం కోసం W W W dot stay safe online dot in portal ని సందర్శించండి.
జారీ చేసిన వారు కేంద్ర ఎలక్ట్రానిక్స్ మరియు సమాచార సాంకేతిక శాఖ.
మీరు వింటున్నారు akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా రైతంతరంగం. వ్యవసాయంలోని అనుభవాలను స్వయంగా రైతన్నే తన ముచ్చట్లో వినిపించే కార్యక్రమం ఇది.
ఈ కాలంలో రైతులు కూరగాయల సాగుపై మక్కువ చూపిస్తున్నారు. పత్తి సాగుతో పాటు తనకున్న వ్యవసాయం భూమిలో ఎన్నో తీర్ల కూరగాయల సాగు చేస్తూ లబ్ధి పొందుతున్న జంగిపెల్లి లక్ష్మీనారాయణ గారి అనుభవం ఈరోజు రైతాంతరంగంలో విందాం. వీరిది మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం చంద్రవెల్లి గ్రామం. వీరితో ముచ్చట పెడతారు యు దినేష్.
లక్ష్మీనారాయణ గారు, మీకు నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీకు ఎంత భూమి ఉంటుంది?
నాకు ఒక మూడు ఎకరాలు ఉంటుంది సార్. పత్తిను, కూరగాయలు,
ఏమేమి కూరగాయలు పండిస్తారు?
పొట్టి చిక్కుడు, టమాటా, బెండకాయ, కాకరకాయ.
చిక్కుడు ఎంత భూమిలో సాగు చేస్తున్నారు ఆ చిక్కుడు?
ఎకరం సార్.
అంటే అదే చిక్కుడు ఎందుకు ఎంచుకున్నారు మీరు, పొడి చిక్కుడు కాకుండా పొట్టి చిక్కుడు?
చిక్కుడు అంటే అది టేస్ట్ బాగుంటుంది, అది మంచి వెరైటీ, గింజ లావు ఉంటుంది, బాగా గుత్తులు గుత్తులు కాస్తుంది, బాగుంటుంది సార్. అది ధర కూడా ఎక్కువ ఉంటుంది.
మళ్ళీ ధర కూడా ఎక్కువ ఉంటుంది.
నాకు హోల్సేల్ వంద రూపాయలు పోయింది సార్ రెండు నెలల దాకా. ఇప్పుడు కొంచెం డౌన్ అయింది.
ఈ చిక్కుడు కంటే రెండు మూడు రేట్ల ఎక్కువ రేటు ధర ఉంటుంది.
ధర ఉంటుంది.
దానికి అంత పెద్ద మార్కెట్ ఉందా?
మార్కెట్ ఉంది సార్, బెల్లం బెల్లం వేసుకోవచ్చు, బాగానే ఉంది.
ఎన్ని సంవత్సరాల నుంచి ఆ చిక్కుడు పండిస్తున్నారు?
నేను టూ ఇయర్స్ అవుతుంది సార్.
ఎవరు ఎవరు చెప్పిండ్రు అదే చిక్కుడు పండించాలని మరి మీకు?
ఎవరంటే రైతులు వేరే వేరే పల్లెటూర్లలో వేస్తున్నారు, ఆ చిక్కుడు బాగా వండుతుంది, మంచి రేటు తగులుతుంది. అది ఎండలలో కొంచెం ఎప్పుడంటే పత్తులు పెట్టే సీజన్లో పెడితే దసరా కన్నా ముందు వచ్చింది అనుకో రేటు మంచిగా తగులుతుంది అని చెప్పి వేరే రైతుల నుండి తెలుసుకొని నేను కేరమేరు దగ్గర నుండి తెప్పించుకున్నా విత్తనాలు.
ఎన్ని విత్తనాలు పట్టినాయి కిలోకి?
కిలో మూడు కిలోలు పట్టినాయి సార్. బాగా మొలిసినాయి అనుకో, బాగా దగ్గర అయితే తీసేసిన, ఇక మనకు ఎంత డిస్టెన్స్లో ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో అంతే ఉంచి ఏమైనా ఎక్కువ మొలిసినవి కూడా తీసేసిన సార్.
ఎంత దూరంలో పెట్టిండ్రు?
మీటర్ మీటర్న్నర సార్ పొడుల వెడల్పుల ఒక ఎన్ని అంటే ఎనిమిది నుండి ఆరు ఫీట్లు వెడల్పు ఉంటుంది సార్. ఇంట్లో విత్తనాలు ఏమో డిస్టెన్స్లో ఏమో మీటర్ మీటర్న్నర
అంటే ఎన్ని రోజులు అయ్యేది పెట్టి?
పెట్టి ఇప్పటికీ ఆరు నెలలు అవుతుంది సార్.
అంటే ఖాతా మొదలు ఎన్ని రోజులు అవుతుంది?
కాదు రెండు నెలలు అవుతుంది, రెండు మూడు నెలల దాకా ఇప్పుడు నడుస్తుంది. వెళ్ళబట్టి మూడు నెలలు అవుతుంది.
అంటే దీన్ని అప్పుడు వర్షాకాలంలో పెట్టరాదా, ఖరీఫ్ కాలంలో?
వర్షాకాలం పెడితేనే దసరాకి వచ్చింది సార్. జూన్లో పెడితేనే దసరాకు ఎల్లుడు స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు రన్నింగ్ ఉన్నది సార్.
మన పబ్బులు పెట్టిండ్రా?
పబ్బులు పెట్టినాం సార్.
అంటే ఇప్పుడు ఉగాది వరకే ఉంచుతారే, ఉగాది తర్వాత ఉంచారా?
ఉగాది వరకు కంపల్సరీ వెళ్తుంది. ఇంకా క్రాప్ ఉంటే ఇష్టమైతే ఉంచుకోవచ్చు, లేకుంటే తీసేసుకోవచ్చు, మళ్ళీ వేరే పెట్టుకోవచ్చు.
చాలామంది చిక్కుడును ఉగాది తర్వాత ఉంచకూడదు అంటారు, మీరు అట్లా ఉంచుతారా?
ఇక తీసేయాలి అని క్రాప్ ఉన్నది అనుకో, మనకు లాభం వచ్చేటట్టు ఉంటే ఉంచుకుంటాం, లేకుంటే తీసేస్తాం.
మరి విత్తనాలుగా మీరు ఉంచుకుని రాదా మీరు వేరులో చేను వేరుల దగ్గరికి వెళ్ళి కొనుక్కొచ్చే బదులు?
నాకు అది తెలియదు కదా సార్, ఇట్లా విలేజ్లలో మనకు చెప్తా ఉంటే అక్కడ దొరుకుతుంది, అది బాగుంటుంది అని అంటే ఇప్పుడు నేను రెడీ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఒకరికి ఇవ్వచ్చు అంత కెపాసిటీ సంపాదించుకుంటాను.
ఇప్పుడు వచ్చే సంవత్సరం మీరు కొనుక్కొచ్చుకోరు విత్తనాలు.
విత్తనాలు కొనుక్కొచ్చుకోండి సార్.
ఎట్లా విత్తనాలు ఎట్లా తయారు చేస్తారు మీరు?
ఇప్పుడు మా అమ్మ చెప్పిన పద్ధతులు అంటే దాన్ని బూడిది కాల్చి థమ్స్అప్ బాటిళ్ళల్లో ఎన్నైనా పెట్టుకుంటే పుచ్చిపోకుంటూ ఉంటాయి సార్ అవి.
ఇప్పుడు మీరు అంటే ఏ కాయను ఉంచుతారు?
ఇప్పుడు ఇప్పుడు పండువారిన కాయ ఉంటాయి కదా సార్, ఇప్పుడు మనం కొయ్యని మిస్టేక్లో తప్పిపోయినవి ఉంటాయి కదా సార్, వాటిని కాపాడి వాటిని విత్తనం శుద్ధి చేసుకొని పెట్టేస్తాం.
కొన్ని ఉంటాయి. ప్రత్యేకంగా ఇంత భూమి అన్నట్టు ఏం లేదు.
ఏం లేదు సార్, మా మేన మాదే ల్యాండ్ అది. అదొక ఆరు ఎకరాలు ఉంటుంది. నాకు కూరగాయలు అంటే కొంచెం ఇష్టం కాబట్టి అంత సాగుబడి చేస్తాను, నా కెపాసిటీని బట్టి ఉంటుంది,
చివరిలో మిగిలేయన్నీ ఈ విత్తనాల కోసం వాడుకుంటారు, అంతేగాని నాలుగు చెట్లు ఉంచుదాం, పది చెట్లు ఉంచుదాం అనేది ఏం లేదు.
వాడుకుంటాం. ఎవరన్నా అడిగినా ఏం లేదు సార్. ఇప్పుడు తప్పిపోయినా నాకు బొచ్చడు అవుతాయి సార్.
అయితే మీరు పబ్బులు పెట్టిండ్రు, మధ్యలో నాలుగు ఆరు ఏడు ఫీట్లు స్థలం వదిలేసిండ్రు వెడల్పులో. ఆ ఖాళీ స్థలంలో ఏమన్నా ఆకుకూరలు పండించారా?
పండియచ్చు, కానీ గడ్డి బాగా వస్తుంది కాబట్టి మనం డవర కొట్టుకోవడానికైనా దేనికైనా మనం మందు కొట్టకుండా గడ్డి చనిపోవడానికి ఈజీగా ఉంటుంది సార్. ఆకుకూరలు కానీ కొత్తిమీర కానీ వేసుకోవచ్చు, కానీ గడ్డి వస్తుంది.
ఇప్పుడు రోజుకు ఎన్ని కిలోల చిక్కుడు వెళ్తుంది?
స్టార్టింగ్లో నాకు క్వింటల్ నుండి రెండు క్వింటాలు మూడు క్వింటాలు కూడా వచ్చింది సార్. ఇప్పుడు కొంచెం డౌన్ అయింది. ఇప్పుడు ఒక నలభై నుండి యాభై కిలోలు వెళ్తుంది. నేను డే బై డే మార్కెట్ వేస్తా. అక్కడ మా రోడ్ బిట్ కాబట్టి ఆడనే అమ్ముకుంటా, మెయిన్ రోడ్ కదా, అక్కడ అమ్ముకుంటా. ఎక్కువ బాగా వెళ్ళినప్పుడు మార్కెట్కి వచ్చి హోల్సేల్ వేసి వెళ్ళిపోతా. హోల్సేల్ నాకు స్టార్టింగ్లో నూట పది వంద రూపాయలు పడ్డాయి సార్. ఇప్పుడు అరవై నుండి డెబ్బై పడుతుంది.
సో ఇందులోనే లాభం ఉంది ఇప్పుడు చిక్కుడు కంటే కూడా.
పొట్టి చిక్కుడు అయితే నాకు లాభం ఉంది సార్.
ఎన్నిసార్లు మందులు పోయాల్సి వచ్చింది? ఎన్నిసార్లు మందులు కొట్టాల్సి వచ్చింది?
దానికి మందులు అంటే పూత దశలో మాత్రం మందులు కొట్టాలి సార్. మందులు అంటే వారానికి ఒక మందు కొట్టేటోని పూత ఆగడానికి ఆర్గానిక్ పొటాస్ వాడిన.
ఎరువులు,
కింద అడుగు మందులు ఎంత బలంగా ఏం అవసరం లేదు. చిక్కుడు నీరుతలు ఇప్పుడు ఇవ్వాల్సింది సార్, స్టార్టింగ్లో ఏం అవసరం ఉండదు.
నీటి తడులు ఎన్నిసార్లు ఇవ్వాల్సి వచ్చింది?
అప్పుడు వర్షాకాలం కాబట్టి ఏం అవసరం ఉండదు.
ఇప్పుడు మీరు పబ్బులు పెట్టామంటున్నారు, ఆ పబ్బులు మళ్ళీ వచ్చే సంవత్సరానికి వెనక్కి వస్తాయా?
పనికి వస్తాయి సార్, మూడు సంవత్సరాల దాకా పనిచేస్తాయి.
ఏమన్నా ఏమన్నా దారం కడతారా ఇంకా?
దారం కూడా కడతాం, అంటే స్టార్టింగ్ దశలో కడతాం. తర్వాత కొంచెం హైట్ కాగానే అది నుంచి అదే డెవలప్ అయిపోతుంది, ఇక మనకు అవసరం లేదు. నా చిక్కుడు తోట కూడా సెల్లులో ఉన్నదనుకుంటా సార్.
అట్లా మీరు చిక్కుడు అట్లా సాగు చేస్తున్నారు. మరి టమాటా ఎంత పెట్టిండ్రు? ఎప్పుడు ఎట్లా ఉంది మరి ఇప్పుడు అది?
టమాటా ఒక ముప్పై గుంటలు పెట్టినా సార్. టమాటా మంచి క్రాప్ ఉన్నది, అన్నీ ఉన్నాయి, కానీ రేటు లేక కొయ్య కోసుడు అంటే ఇక అమ్మలేకపోతున్నాం.
గరిష్టంగా ఎంత రేటు పలికింది మీ టమాటాకు?
టమాటా హోల్సేల్లో ఆరు రూపాయల నుండి ఏడు రూపాయలు ఉన్నది సార్. నాకు వెళ్ళిన కాడ నుండి రేట్ లేదు సార్.
ముందు వస్తుగా పెట్టలేకపోయినా ఎండాకాలంలో ఏప్రిల్ మేలోని
ఇప్పుడు పెడతా సార్ టమాటా, ఇప్పుడు సాగుబడి చేస్తున్నా.
నారు ఎక్కడికి వెళ్ళి తెస్తారు?
నేను కరీంనగర్ నర్సరీ నుండి తెప్పించుకుంటా సార్. రూపాయిన్నర రెండు రూపాయలు కూడా పడుతుంది సార్. ఒక్కోసారి రూపాయి కూడా దొరుకుతుంది మొక్క.
అట్లా ఎప్పటిదాకా ఉంటుంది మరి అది? ఒకసారి అది పెడితే అది ఎన్ని నెలలు ఉంటుంది?
రెండు నెలలు అంటే నాలుగు నెలలు, రెండు నెలలలో క్రాప్ వస్తుంది, రెండు నెలల దాకా పంట వెళ్తుంది అంతే.
తర్వాత మరి స్టేకింగ్ చేస్తారా దానికి?
సేకింగ్ చేయలేను సార్. సేకింగ్ చేయాలంటే బాగా ఖర్చుతో కూడుకున్న పని. అది చేస్తే బాగానే ఇంకా బాగా రోజులు సర్వీస్ ఇస్తుంది, ఇంకా ఎక్కువ రోజులు కాసే ఆప్షన్ ఉంటుంది. కానీ సేకింగ్ చేసే పద్ధతి అంటే నాకు అంత పెట్టుబడి లేక నేను ఈ పద్ధతుల్లో చేసుకుంటాను.
అట్లా ఉంది. మరి వంకాయ సాగు చేస్తారా?
వంకాయ చేయలేదు సార్, వలసంత చేసిన, బెండ చేసిన.
అల్చంత ఎంత చేస్తారు? అల్చంత బెండ
బెండ ఏదో ఒక పది గుంటలు ఐదు గుంటలు అమ్మ అమ్మడానికి కోసమే.
అంటే అమ్మడం కోసమే, ఇంటి కోసం? మళ్ళీ అమ్మడం కోసమే.
అన్న ఒక నాలుగైదు రకాలు ఉంటాయి, గిరాకేస్తారుగా నా రోడ్డు మీద ఉన్న కాబట్టి అమ్ముకోవడానికి పోతుంది.
రోడ్డు మీద దుకాణం పెట్టి అమ్ముతారు మీరు?
అమ్ముతారు, దుకాణం ఉంటుంది.
అంటే చిల్లర అమ్ముతారు, హోల్సేల్ కూడా అమ్ముతారు.
హోల్సేల్ హోల్సేల్ క్వింటల్ పైన రెండు క్వింటాలు మూడు క్వింటాలు వెళ్ళింది అనుకో అటు వెళ్తాయి. తక్కువ వెళ్ళిందంటే ఆడనే పెట్టినా అటు దాటే ఇక్కడ ఇక్కడ ఒకరు ఉంటారు ఆడ కంపల్సరీ.
ఇప్పుడు మీరు ఇంతకుముందు ఏమన్నారంటే టమాటా ఐదారు రూపాయల కిలోనే అన్నారు. మరి అవి తెంపే అంత ఉందా?
అంటే ఇక అమ్ముకుంటాను సార్, లాస లాభానికి అమ్ముకుంటాను కానీ అందులో అతి లాభం అయితే లేదు. అట్లా రేటు లేదు కాబట్టి అతి లాభం లేదు. ఏదైనా ఖర్చుల మందం పెట్టుబడి ఎట్లా వెళ్తుంది సార్,
రేట్ రేటు ఉన్నప్పుడు మీరు టమాటా పెట్టలేకపోయారు. మీరు
పెట్టలేకపోయినాం. అట్లా వర్షాకాలము మా ఏరియాలో టమాటా కొంచెం డెవలప్మెంట్ లేదు. అట్లా డ్రిప్ ఉండాలి, మల్సింగ్ పేపర్ ఉండాలి, అట్లాంటివి ఉంటే టమాటా మనం పండియగలుగుతాం మనం ఆన్ సీజన్లో, మన వర్షాకాలంలో అట్లా అన్నమాట.
అంటే లేకపోతే పండియాలి.
పండియలేము. అట్లా గడ్డి ఎక్కువ వస్తుంది, తొందరగా చచ్చిపోతుంది. మల్సింగ్ పేపర్ ఉండి మంచి హైట్ ఉన్నది అనుకో, దానికి ఎంత నీరు అవసరం ఉంటుందో అంతే తీసుకుంటుంది. ఇదేమైతే కాలువలు కట్టి కడితే ఎక్కువ అన్న పోతాయి, తక్కువ అన్న పోతాయి. బాగా వర్షాలు కొడితే మొక్క చచ్చిపోయే అవకాశం ఎక్కువ ఉన్నది సార్.
ఈ బెండ ఎన్ని కిలోలు వెళ్తున్నాయి ఇప్పుడు?
ఇప్పుడు ప్రజెంట్ అంటే ఒక పది పన్నెండు కిలోలు వెళ్తుంది సార్, ఒక ఐదారు గుంటలు ఉన్నాయి.
కానీ ధర బాగుందేమో బెండకి.
బెండకు ఓకే ఉన్నది సార్. ధర అరవై నుండి అరవై నుండి డెబ్బై రూపాయలు హోల్సేల్ పోతుంది సార్.
మీరు చిల్లర అమ్మితే ఇంకెక్కువ ధర వస్తుంది మరి.
చిల్లర అమ్మితే ఎక్కువ ఉంటుంది. డే బై డే పోయాలి. మళ్ళీ పెడతా సార్ ఇప్పుడు బెండ
ఇంకా ఏం కూరగాయలు ఉన్నాయి? అల్చంత అది ఎన్ని కిలోలు ఉంది వెళ్తుంది?
అలసంద అది కోసినప్పుడు అరవై డెబ్బై కిలోలు వెళ్తుంది సార్.
అది ఇప్పుడు తక్కువ ఉందా ఎక్కువ ఉందా రేటు?
పది పన్నెండు రూపాయలు పోతుంది సార్. అందులో పోయినా కూడా లాస్ ఏమి ఉండదు, తక్కువనే.
ఖర్చు కూడా తక్కువనే. ఇప్పుడు ఇన్ని రకాల కూరగాయలు మీరు సాగు చేస్తున్నారు, తక్కువ ఖర్చు దేనికి ఉంటుంది, ఎక్కువ ఖర్చు దేనికి?
ఖర్చు అంటే మనకు గడ్డి పడదు సార్ మెయిన్గా. ఎట్లనైనా వెళ్ళినప్పుడు తెలియదు అది రేట్ ఎట్లుంటుంది ఏంటిది అనేది. అది మంచి రేటు తగిలింది గదే మంచిది అనుకుంటా.
దేంట్లో లాభాలు ఎక్కువ ఉంటాయి అన్ని రకాల కూరగాయలల్లో?
అన్నిట్లో లాభం ఉంటుంది సార్. మనకి వెళ్ళినప్పుడు రేటు తగిలితే అన్నిట్లో లాభం ఉంటుంది. ఈ సంవత్సరం నాకు చిక్కుడు మంచిగా అనిపించింది సార్. దసరాకు స్టార్ట్ అయితే ఎప్పుడు ఎవరికి వెళ్ళక ముందు మన క్రాప్ స్టార్ట్ అవుతుంది, అప్పుడు రేట్ ఎక్కువ ఉంటుంది. మన దగ్గరకు వచ్చి తీసుకుని వెళ్ళిపోతారు. మనం హోల్సేల్ కూడా అమ్ముకోవచ్చు.
బీర కూడా వేస్తారు మీరు?
బీరో
ఇప్పుడు బీర వేస్తున్నారు, చిక్కుడు వేస్తారు. ఇది మొత్తం పంట మొత్తం తీసేసి దున్ని మళ్ళీ వేస్తారా, లేకపోతే అవే పబ్బుల మీద మీరు పంట పండిస్తారా?
నెక్స్ట్ పంట కంపల్సరీ తీసేయాల్సిందే. తీసి దున్ని మొక్క పెట్టి మళ్ళీ అదే ప్లేస్ కానీ దున్నాల్సిందే, మా పబ్బులు తీయాల్సిందే. మొక్క మలిసిన తర్వాత మళ్ళీ దాన్ని
పబ్బులు అట్లనే ఉంచారు అదా మీకు ఖర్చు పెరుగుతుంది కదా, లేకపోతే
దున్నంటే ట్రాక్టర్ పోదు కదా సార్, కుదరని కుదరదు, దున్నాల్సిందే.
కుదరదు దున్నకపోతే.
దానికే నేను బీరా పెడతా, చిక్కుడు పెడతా, రెండు పెడతా. బీర తొందర క్రాప్కి వస్తుంది, కాస్తుంది, అయిపోతుంది. ఇది అప్పుడు చలి స్టార్ట్ అయిన వాళ్ళు ఇది ఫ్రెష్గా మళ్ళీ
అంటే ఒక మొక్క బీర ఒక మొక్క చిక్కుడు అట్లా పెడతారా?
చిక్కుడు పెడతా. అట్లా అట్లా పెడతా.
కాకరసుగా పెడతారా అట్లనే?
ఓన్లీ బీరే, కాకర లేట్ ప్రాసెస్. బీర తొందరగా అయితే తొందరగా కుడుతుంది. ఇది లేదు, ఇది బాగా లేటుగా కాస్తుంది కదా చిక్కుడు.
కూరగాయలతో సంతోషంగా ఉన్నారా?
సంతోషంగానే ఉన్నా సార్. రేటు తగిలినప్పుడు సంతోషంగా ఉంటుంది, రేటు తగిలినప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది. నా పెట్టుబడులు నాకు వస్తాయి కానీ ఎంతైనా కొంచెం బాధ అనిపిస్తుంది. దాని మీద ఆధారపడి ఉంటాయి కదా.
ఇంత వస్తుంది అంత దాని కలలుగా అంటాం. ఆ సమయానికి ఆ రేటు తగలకపోతే రైతు బాధపడతాడు.
కొత్త వాళ్ళు ఎవరైనా కూరగాయలు సాగు చేయాలంటే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
చేస్తే బాగానే ఉంటుంది అని చెప్తా సార్.
అంటే డబ్బులు రోజు కనిపిస్తాయి,
రోజు కనబడతాయి సార్, ఎనీ టైం డబ్బులు ఉంటాయి.
అంటే నెల జీతం కాదు, రోజు జీతం అన్నట్లేమో.
రోజు జీతం అన్నట్టే కానీ రేపు మన లక్ మీద ఆధారపడి ఉంటాయి. మార్కెట్లో ఎక్కువ మాల్ వచ్చింది అనుకో డౌన్ అవుతాయి, తక్కువ మాల్ వస్తే మనకు డిమాండ్ ఉంటుంది, అంతే సార్. అది
ఎంత ప్రొద్దున నిద్ర లేవాలి మీరు?
పొద్దున్న ఐదు గంటలకు లేస్తా సార్.
ఎంతమంది పని చేస్తారు?
మా మా ఫ్యామిలీ ఐదుగురం ఉన్నాం మేము, వేరేటోళ్ళు ఎవరిని పెట్టుకోము, మేమే చేసుకుంటాం. మాతో కానప్పుడు మాత్రం వర్కర్లను పెడతాం.
అంటే వస్తారా వర్కర్ తెంపడానికి?
వస్తారు,
అట్లా గడ్డి మందే కొడతారా, కలుపు తీస్తారా?
కలుపు తీస్తాం సార్. గడ్డి మందు కొడితే కొంచెం మన ప్రాబ్లం అవుతా అది అని చెప్పి కొంచెం టెన్షన్ అన్నాడు.
గడ్డి మందు కొట్టు.
అట్లా
నీటిపారుదల తుంపర్ల డ్రిప్పా?
మాకు బోరు ఉంది, కాలువలే.
ఎండాకాలంలో మరి ఏమేమి కూరగాయలు వేయాలనుకుంటున్నావు?
ఇప్పుడు టమాటా పెడదాం అనుకుంటున్నా సార్, సాహో కంపెనీ, ఎండకు కొంచెం తట్టుకునే శక్తి ఉంటుందని బీరవును టమాటా పెడదామని అనుకుంటున్నా సార్. ఇప్పుడు ఇప్పుడు సాగుబడి చేస్తున్నా ఆల్రెడీ, కొనుక రావడమే సార్.
అవి విత్త అవి విత్తనాలు కొనుక్కరావడమే. పొట్టి చిక్కుడు విత్తనం తయారు చేస్తున్నామన్నారు. ఎవరన్నా వస్తే మీరు అమ్మగలుగుతారా?
నాకు తెలిసిన రైతులకు ఇవ్వగలుగుతాం ఫ్రీగానే, మాకు తెలిసిన దోస్తులకు కానీ
ఫ్రీగానే ఇస్తారు. అంటే మీరు మొదట ఫ్రీగానే తెచ్చుకున్నారా?
మన తెచ్చుకోలేదు సార్. వాళ్ళు ఇక్కడ వేరే కాడ కాబట్టి నాకు ఎవరో తెలియదు కదా. అట్లా నాకు దగ్గర బంధువులు అని వాళ్ళు ఉంటారు, దగ్గర బాగున్నాయి అని అంటే అట్లా ఇవ్వగలుగుతా.
అంటే ఒక కిలో రెండు కిలోలు ఒక ఎకరంలో పెట్టచ్చా?
ఐదు కిలోల దాకా పడుతుంది సార్, ఒకటి మొలుతుంది ఒకటి మొలవది, అది సీడీ కాదు కదా అట్లా.
బాగుందండి, చాలా బాగా చెప్పారు. కూరగాయలు సాగు చేస్తున్నారు, ఆనందంగా ఉన్నారు. ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని మీ నుంచి సలహాలు తీసుకోవచ్చు, లేదా మీ దగ్గర కోసం విత్తనాల కోసం రావచ్చు. కాబట్టి మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine six four double zero eight three double one five.
Nine six four double zero eight three double one five. ధన్యవాదాలండి.
Okay.
ఇప్పటి వరకు రైతంతరంగం కార్యక్రమంలో కూరగాయల సాగు గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం చంద్రవెల్లి గ్రామానికి చెందిన జంగేపల్లి లక్ష్మీనారాయణతో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది యు దినేష్.